ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకటో తేదీ నుంచి ఈ నెల ఆఖరు ముప్పై ఒకటో తేదీ వరకు ఏ పథకాలు మన ఏపీలో అవుతున్నాయో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం ఎవడనేస్తే తప్పకుండా లైక్ చేయండి వివరాలకు వెళితే మొదటిగా ఒకటో తేదీ నుంచి మనకి పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుంది అందరికీ తెలిసిందే కానీ ఇప్పుడు జూన్ ఒకటో తేదీన మనకి ఈ పెన్షన్ పంపిణీ అనేది అవ్వట్లేదు మే ముప్పై ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు ఒకటో తేదీ ఆదివారం కావడంతో మరలా రెండో తేదీ నుంచి అయితే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి జూన్ ఒకటో తేదీన ఆదివారం సెలవు కావున మే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారు అంటే ఒకరోజు ముందుగానే ఆ తర్వాత జూన్ రెండో తేదీన పెన్షన్ పంపిణీ అనేది జరగడం జరుగుతుంది సో వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే ఇక కొత్తగా మనకి వితంతు పెన్షన్లు ఏవైతున్నాయో అవి కొత్తగా మంజూరు అవడం జరిగింది వాటికి సంబంధించి కూడా అంత అమౌంట్స్ అనేవి సచివాలయాల వారికి కేటాయింపులు జరిగి వాళ్ళ వాళ్ళ అయితే వచ్చాయి అంటే సచివాలయాల అకౌంట్లకైతే జమ అయ్యాయి అవి అన్నీ కూడా జూన్ నెలలో పంపిణీ అయితే చేయడం జరుగుతుందనమాట ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఇక నెక్స్ట్ మనం పెన్షన్ తీసుకున్న వెంటనే మనకు గుర్తు వచ్చేది రేషన్ సో ఈ రేషన్ వాహనాలు అనేవి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అయితే వాటిని రద్దు చేయడం జరిగింది ఈ రేషన్ వాహనాల స్థానంలో ఇప్పుడు నేరుగా రేషన్ షాపుల నుంచే రేషన్ తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనకైతే అధికారికంగా జీవోను కూడా విడుదల చేశారు సో ఇక రేషన్ షాపుల్లోనే మీరు రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది రేషన్ పండ్లు ఏవి కూడా మీ ఇంటి వద్దకైతే రావు మీరు రేషన్ షాపుల్లో నేరుగా రేషన్ సరుకులు తీసుకోవచ్చు ఈసారి రేషన్ సరుకుల్లో జొన్నలు రాగులు మరియు కందిపప్పును కూడా ఇవ్వనున్నట్లు అధికారులు అయితే తెలుపుతున్నారు నిల్వలు అనేవిగా సరిపడి ఉన్నట్లు అధికారికంగా అయితే చెబుతున్నారు మరి మీ ఏరియాలో ఈ రేషన్ సరుకులు అనేవి మీకు ఎటువంటివి ఇస్తున్నారు అనేది తెలియజేయండి ఇక దాంతో పాటుగానే కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త నియమాన్ని కూడా తీసుకొచ్చింది సో రేషన్ సరుకులు అనేవి మూడు నెలలకు సంబంధించి ఒకేసారి పంపిణీ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది సో ఇవి కూడా మనకి జూన్ నెలలోనే జూలై ఆగస్టు నెలకి సంబంధించి ఈ మూడు నెలల రేషన్ అనేది ముందుగానే పంపిణీ చేయడం జరుగుతుంది సో అది కూడా మీకు ఇస్తున్నారో లేదో కింద కామెంట్ తెలియడి ఇక నెక్స్ట్ చూస్తే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఉచితంగా మనకి రెండో ఫేజ్లో ఇప్పుడు గ్యాస్ డబ్బులు అనేవి చాలామందికి పడలేదు సో దాదాపు తొమ్మిది వందల రూపాయల వరకు మనకి ఈ సెకండ్ ఫేజ్ కింద డబ్బులు అనేవి పడాల్సి ఉంది కానీ చాలామందికి అయితే పడలేదన్నమాట అయితే ఈ డబ్బులు అనేవి మనకి సెకండ్ ఫేజ్ అంటే ఈ ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మనం ఏవైతే గ్యాస్ బుక్ చేసుకుని ఉన్నామో డెలివరీ తీసుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు సో ఆ డబ్బులు అనేవి జూన్ నెలలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం సో ఎవరెవరైతే డెలివరీ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా కొంచెం వెయిట్ చేయండి మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి ఉచిత సిలిండర్లో భాగంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మనకి మొత్తంగా మూడు సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నట్లు మనకి తెలిసిందే ఈ ఉచిత సిలిండర్లు అనేవి మనకి నాలుగు నెలల కాలంలో ఒకటి బుక్ చేసుకుంటే దానికి డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకే జమ చేస్తూ ఉంటుంది ఇక నెక్స్ట్ చూస్తే తల్లికి వందనం సో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన తేదీ ప్రకారం జూన్ పన్నెండవ తేదీ నుంచి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలో పదిహేను వేల రూపాయలు ఒకే విడతలో జమ చేస్తామంటూ హామీ అయితే ఇచ్చింది సో దాని అమలు దిశగానే ఇప్పుడు బడ్జెట్లో కేటాయింపులు అయితే జరిగాయి సో ఈ జూన్ నెలలోనే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు నేరుగా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి సో తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి కూడా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి ఆధార్ కార్డు మరియు తల్లి యొక్క ఆధార్ కార్డు ఒకే రేషన్ కార్డులో కలిగి ఉండాలి హౌస్ హోల్డ్ డేటాలో తప్పనిసరిగా విద్యార్థి తల్లి ఉండవలసి ఉంటుంది బ్యాంక్కి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా తల్లిది లింక్ అయి ఉండాలి ఇప్పుడు మాత్రమే తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి జమ అవ్వడం జరుగుతుంది సో ఏ చిన్న పొరపాటు చేసినా కానీ మీ ఈ తల్లికి వందన పథకంలో భాగంగా డబ్బులు అనేవి పొందలేరు పదిహేను వేల రూపాయలు అనేవి మీకు రావాలంటే తప్పనిసరిగా ఇవన్నీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది సో ఇంకే ఏమైనా ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో మార్పులు చేర్పులు ఏమైనా చేయగలిగితే అవి మీకు తెలియజేస్తాను వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుందండి సో ఇక నెక్స్ట్ మనకి తల్లికి వందన తర్వాత అందరూ కూడా రైతులు ఎదురుచూస్తున్న పథకం అన్నదాత సుఖీభవ సో మొత్తం మూడు విడతల్లో మనకి ఇరవై వేల రూపాయలు అనేవి ప్రతి రైతు ఖాతాలోకి జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది సో ఈ అన్నదాత సుఖీభావ పథకంలో మొదటి విడతగా ఏపీ ప్రభుత్వం తమ యొక్క వాటా కింద ఐదు వేల రూపాయలను జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే వస్తుంది సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు పద్నాలుగు వేల రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకొని ఇరవై వేల రూపాయలు అనేవి మనకి మూడు విడతల్లో జమ చేయబోతున్నారు సో మొదటి విడత జూన్ నెలలో ఐదు వేల రూపాయలు లేదా ఏడు వేల రూపాయలు అనేవి జమ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నట్టు తెలుస్తుంది సో ఆ తర్వాత మనకి జూన్ నెలలోనే మనకి పిఎం కిసాన్ సంబంధించి డబ్బులు కూడా జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి రెండు కలుపుకొని మనకి దాదాపుగా తొమ్మిది వేల రూపాయలు ఈ జూన్ నెలలో అందే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి ప్రస్తుతానికైతే అన్నదాత స్విగీ బోవా సంబంధించి రైతు భరోసా మనకి డబ్బులు అనేవి ఈ జూన్ నెలలో అందరి ఖాతాల్లోకి జమ అయిపోతాయి ముందుగా చూసుకుంటే ఎవరైతే రైతులు తమ యొక్క డీటెయిల్స్ అనేవి అధికారికంగా రైతు సేవా కేంద్రాలు అంటే రైతు భరోసా కేంద్రాలు ఇచ్చి ఉంటారో వాళ్ళకి మాత్రం ఇప్పుడు సీడింగ్ అయితే చేస్తున్నారు అది కూడా ప్రక్రియ అనేది నెలాఖరుతో ముగియబోతుంది ఇక పిఎం కిసాన్ పథకం సంబంధించి మనకి రెండో విడత ఈ సంవత్సరంలో రెండో విడత డబ్బులు అనేవి జమ చేయబోతున్నట్లు అది కూడా జూన్ నెలలో ఈ డబ్బులనేవి నెలాఖరున జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది దాదాపు రైతు ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు నేరుగా ప్రధాని మోడీ గారైతే మనకి డబ్ బటన్ నొక్కి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి జమ అయ్యే విధంగా అయితే చేస్తున్నారు సో ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు రేషన్ కార్డు ఈకేవైసీ కంప్లీట్ అయిన వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి మనకి జమ అవ్వడం జరుగుతుంది సో తప్పనిసరిగా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి పిఎం కిసాన్ మరియు అన్నదాత భవ ఏపీలో ఈ డబ్బులు పొందాలంటే మీరు ఈకేవైసీ అనేది రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా కంప్లీట్ అయి ఉండాలి అప్పుడు మాత్రమే డబ్బులు అనేవి మీ ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది సో రైతు భరోసా టోటల్గా చూస్తే మనకి ఇరవై వేల రూపాయలు అందాలంటే ఈ ఒక పని చేయాల్సి ఉంటుంది అన్నమాట ఇక నెక్స్ట్ ఏపీలో మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నది ఫ్రీ బస్సు సో ఇది ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి తేల్చి చెప్పేసింది ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఏపీలో ఫ్రీ బస్ అనేది రాబోతుంది మహిళలు ఏపీలో ఉండే ఏ జిల్లా వారైతే ఉంటారో ఆ జిల్లాలో ఉచితంగా మీరు ప్రయాణం చేసే విధంగా మార్గదర్శకాలను అయితే తీసుకొస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఎటువంటి టికెట్టు తీసుకోని అవసరం లేదు ఈ జిల్లా నుంచి వేరే జిల్లాలకు ప్రయాణం చేసేటప్పుడు మాత్రం మీరు ఆ జిల్లా పరిధి వరకు టికెట్ లేకుండా ఆ తర్వాత వచ్చే జిల్లాలో మీరు టికెట్కి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది సో ఇది ప్రాథమికంగా అందుతున్న సమాచారమే ఇంకా దీనిపై ఎటువంటి క్లారిటీ అయితే రాలేదు సో త్వరలోనే దీనికి సంబంధించి దిశా నిర్దేశం చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి తీసుకురాబోతున్నట్లు సమాచారం సో ఇదే గనుక జరిగితే ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేసేదానికి అవకాశం ఎక్కువగా కనబడుతుంది ప్రస్తుతానికైతే మాత్రం ఇవి జూన్ నెలలో అమలు అవబోతున్న పథకాలు అమలయ్యే పథకాలు సో ఇంకా ఏమైనా అమలు అవ్వడానికి అవకాశం ఉంటే మీకు ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి నేను ఒకటి రెండు మర్చిపోయినా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి సో దానికి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను సో ఇది వీడియో ఎవరైనా లైక్ చేయండి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అనేది అందిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ జై హింద్